dharma sandehalu. విడాకులు తీసుకున్నాం, నా అంత్యక్రియ మొదటి భార్య కుమారుడు చేయాలా లేక రెండో భార్య కుమారుడు చేయాలా? మళ్ళీ చెప్తున్నానండి, భారతీయ సనాతన ధర్మం విడాకుల్ని ఎంకరేజ్ చేయలేదు. వివాహం అనేది అగ్నిహోత్రుడి దగ్గర చేసిన బాండింగ్, అది అతిక్రమించడం అనేది శాస్త్ర విరుద్ధమైన కార్యక్రమం. పితృదోషాలు వస్తూ ఉంటాయి విడాకుల మూలంగా అని నేను గతంలో ఇవి చర్చించాను. సరే, మీ అంత్యక్రియ గురించి అడుగుతున్నారు, బాగుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థం ఉందంటే, మీరు విడాకులు తీసుకున్నారు, మొదటి భార్య దగ్గర మీకు సంతానం కలిగింది, మళ్ళీ రెండో భార్య దగ్గర కూడా మగ సంతానం కలిగింది. మీకు కర్మాధికారి ఎవరు అంటే మొదటి భార్య కొడుకే. మీ విషయానికి మొదటి భార్య కొడుకే కర్మాధికారి, అతనే మీకు కర్మకాండ చేయాలి. మరి అందుకోసమే విడాకులు ఇచ్చినప్పటికీ కూడా తప్పు అటువైపు ఉందా తప్పు ఎటువైపు ఉందా అనేది వద్దు, నైతికమైన విషయాలు. కర్మకాండ అనేటువంటి దృష్టిలో మరి మీరు ఆ పిల్లవాడితో సత్సంబంధాలతో వెలిగేలాగా ప్రయత్నం చేసుకోవాలి. కోర్టు ద్వారా వచ్చే తీర్పులు, మీకున్న గొడవలకు చేసేటువంటి వ్యవహారాలు, ఇవన్నీ కూడా అవి సామాజిక ధర్మాలు. కానీ కర్మకాండ అనేది భారతీయ సనాతన ధర్మానికి మూలం. ప్రతి భారతీయ సనాతన ధర్మంతో బతికేటువంటి వ్యక్తి కూడా కర్మాచరణ విషయంలో తేడా చేయకూడదు. ఫస్ట్ విడాకులు ఇవ్వకూడదు. ప్రారబ్ధ కర్మ అదేదో అనుభవించాల్సి వచ్చింది, విడాకులు ఇచ్చిన పరిస్థితి వచ్చింది. అప్పుడు కనీసం ఆ పిల్లవాడితో సత్సంబంధాలు పెరిగేలాగా చూసుకుని, ఆ తర్వాత మీ అంత్యక్రియలు చేసేలాగా, అతనితో సాన్నిహిత్యం పెరిగేలాగా ప్రవర్తించుకోవాలి. వాటికి మానసిక వ్యవస్థని ప్రిపేర్ చేయలేదంటే మీరు కర్మభ్రష్టులు అవుతున్నారని. ఇవే పితృదోషాలుగా నెక్స్ట్ జనరేషన్స్కి నెక్స్ట్ జనరేషన్స్కి వస్తూ ఉంటాయి. తాత్కాలికమైనటువంటి ఇబ్బందుల్లోంచి బయటపడ్డాను, విడాకులు తీసుకున్నాను, నా కోరిక తీరింది అనుకుంటారు. కానీ ఇవి శాపంలాగా నెక్స్ట్ తరాల్లో వెంబడిస్తూ ఉంటాయి. అందువలన విడాకులు తీసుకున్నప్పటికీ కూడా మొదటి భార్య దగ్గర మగ సంతానం కలిగింది కాబట్టి ఆ మొదటి భార్య దగ్గర కలిగిన మగ సంతానం అతనే మీకు కర్మకాండ చేయాలి. చేయకపోతే మీకు కర్మ ఎవడో ఒకటి చేసేస్తాడు. కానీ ఆ మొదటి భార్య దగ్గర పుట్టిన పిల్లవాడు కర్మభ్రష్టుడైపోతాడు. తండ్రికి తల్లికి ఇద్దరికి అంత్యక్రియ చేయాలి. వాడు తల్లి దగ్గర పెరిగాడు అనుకోండి, వాడు తల్లితో అటాచ్మెంట్లో ఉన్నాడు, తల్లికి సంబంధించిన కర్మకాండలు చేయగలుగుతాడు. కానీ తండ్రి పరిస్థితి ఏంటి? What about father? ఆ రూట్లో వాడికి కర్మకాండలో మరి లోపం జరగకూడదు కదా. అందువలన వాడికి ఉద్దేశం వచ్చాక వాడైనా మిమ్మల్ని ఎక్కడున్నారో వెతుక్కుని మీ కర్మకాండ చేయాలి, లేకపోతే మీరైనా వాడు ఎక్కడున్నాడో వెతుక్కుని వాడి చేత సహవాసం పెంచుకుని వాడి చేత కర్మకాండ చేసుకునే పరిస్థితిలో ఉండాలి. లేకపోతే మన ఈ కర్మభూమిలో కర్మభ్రష్టులు ఎక్కువైపోతారు.
సమాజం బాలేదు కాబట్టి విడాకులు తీసుకుంటున్నాం అనే మాట పక్కన పెట్టి కర్మకాండను భ్రష్టు పట్టి చేసిన వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు. అలాగా తండ్రికి తల్లికి కర్మని సరిగా ఆచరించిన పిల్లలు ఉంటారు. ఇప్పుడు మీ మొదటి భార్య కొడుక్కి మీ కర్మ చేసేందుకు అధికారం ఇవ్వలేదనుకోండి, ఒకవేళ ఇప్పుడు సవతి పిల్లలకి గొడవలు ఉంటాయి, రైట్, వాళ్ళని పిలిచేదేంటి నేను పిలవను అని ఈ రెండో భార్య కొడుకు ఒకవేళ ఉదాహరణకి అన్నాడు అనుకుందాం, వాడు రాలేదు, ఒకవేళ తెలిసి వచ్చాడు, వచ్చినా రానీలేదు వీళ్ళు, అప్పుడు ఆ కర్మ భ్రష్టుత్వం అనేది పిల్లాడికి వచ్చేస్తుంది. వాడే కనుక బుద్ధిమంతుడైతే ఇంక వీళ్ళు రాలేదు కదా అని చెప్పి వాడు ఒక పాలాశదండ విధానంతో మీకు కర్మకాండ విధిగా ఆచరిస్తాడు. వాడు కనుక రానిచ్చాడే అనుకోండి, అప్పుడు మీరు ఇక్కడ మీ యొక్క కర్మకాండని మీ పెద్ద భార్య కొడుకే ఆచరిస్తాడు. మీ రెండో భార్య కొడుకు పెద్ద భార్య కొడుకుని రానీలేదు, అప్పుడు అక్కడ కర్మభ్రష్టత్వ దోషం పట్టకుండా ఉండడానికి ఆ పిల్లవాడికి విడిగా మీ యొక్క అంత్యక్రియలకు సంబంధమైన కర్మకాండ అంతా కూడా పాలాశదండ విధానంతో చేసుకుని మొత్తం అంతా కూడా కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. ఈ విధానాన్ని ప్రజల్లోకి విడాకులు తీసుకున్నప్పటికీ కూడా భార్యాభర్తలు అనేవాళ్ళు ఎవరైనా సరే విడాకులు తీసుకున్నప్పటికీ కూడా పిల్లలకి తెలియజేయాలి, నానా ఇక్కడికి చేయబోతే కర్మభ్రష్ట, కేవలం ఒడుగు చేసుకున్నాం, 5 రోజులు పెళ్లి చేసుకున్నాం, లేకపోతే ఇంకోటి చేసాం ఇంకోటి చేసాం, ఇవన్నీ కూడా కర్మకాండ కాదు. తల్లిదండ్రుల యొక్క అంత్యక్రియలను కనుక సరిగా ఆచరించకపోతే అప్పుడు కర్మభ్రష్టత్వాలు ప్రారంభమవుతాయి, అక్కడి నుంచి పితృదోషాలు ప్రారంభమవుతాయి. వాటిని ఎవడూ కూడా మళ్ళీ తప్పించలేడు, ఇంకా బ్రహ్మగారు కూడా తప్పించలేడు. కాబట్టి మనం ఏదో విడాకులు తీసుకున్నాం అనేటువంటి భావన అసలు మొట్టమొదటి చెప్తున్నాను, విడాకుల్ని భారతీయ సనాతన ధర్మం ఎంకరేజ్ చేయలేదు, ఇది ఖచ్చితమే. ఎందుకంటే మనం అగ్ని దగ్గర మనం బాండింగ్ అక్కడ చేసాం, ప్రమాణం అగ్ని దగ్గర ప్రమాణం చేసుకుని అగ్ని దగ్గర నుంచి వెళ్ళిపోతే ఎట్లాగా, మళ్ళీ దాన్ని అతిక్రమించాక భారతీయ సనాతన ధర్మానికి అగ్నిహోత్రమే చాలా ప్రాధాన్యం. అలాంటి అగ్నిహోత్రాన్ని అక్కడ ప్రమాణం చేసి విడిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా మనకు సనాతన ధర్మంలో వాళ్ళు శిష్టులు కాదు, ఇంకా వాళ్ళు శిష్టులు కాని వాళ్ళని తీసుకొచ్చి మనం అక్కడ మన అర్చనలో వాడుకోకూడదు. అట్లాంటి దుర్మార్గమైనటువంటి నేచర్ మనం ఎంకరేజ్ చేయకూడదు. కర్మ ప్రారంభంతో వస్తే ఒకవేళ పెద్ద భార్య దగ్గర పుట్టినటువంటి కుమారుడే నీకు అంత్యక్రియలు చేయడానికి అర్హుడు. ఆ పెద్ద భార్యకు సంబంధించిన కుమారుణ్ణి అంత్యక్రియలకి మీరు దాన్ని తగినట్టుగా మీరు వాడికి ఎడ్యుకేట్ చేసుకోవడమో, లేకపోతే వాడికి ఆ ఇన్ఫర్మేషన్ అందజేయడమో, దాని తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అవ్వడమో ఉండాలి. విడాకులు తీసుకోవడం భార్యాభర్తల మధ్యలో, కానీ ఆ కొడుక్కి తండ్రికి విడాకులు లేవు శాస్త్రంలో, ఎక్కడా చట్టంలో లేవు, ఎక్కడా లేవు, సృష్టిలో లేవు తండ్రి కొడుకులు విడాకులు అనేవి. కాబట్టి మీకు జన్మతః చివరి వరకు కూడా వాడే కుమారుడు, వాడే కర్మాధికారి. మన సనాతన ధర్మం ప్రకారంగా మీకు కర్మ చేయాల్సిన వాడు పెద్ద భార్యకి పుట్టిన కొడుకే. అది తెలుసుకుని మనసులా తెలుసుకుంటూ ఆశిస్తూ స్వస్తి.